పట్టుకో, నెట్తో పట్టుకో. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మా చిన్ను బన్ను దసరా సెలవులకు వచ్చేసారు. ఇంకా అది ఉందిగా, లక్కీ ఉందిగా, లక్కీతో ఆటలు. ఇదిగోండి ఈ మధ్య లక్కీని ఇక్కడ ఈ బాల్కనీలో వదిలేస్తున్నామండి. ఇదంతా తిరుగుతుంది. ఇట్లా వదిలేస్తే అంతా తిరుగుతా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎండ వచ్చింది అనుకోండి, దాని అంతటికదే ఇంట్లోకి వచ్చేస్తుంది. లక్కీ లక్కీ చూసావా ఎలా చూస్తుందో? లక్కీ అంటే చూసిందా? చూస్తుందా? చూసిద్ది. బన్ను పట్టుకో, బన్ను పట్టుకో, బన్ను. బన్నుకు భయమా? సరే ఇంకా వచ్చేయండి, అదే తిరుగుతూ ఉంటుంది. వచ్చేసేయండి, వచ్చేయండి. ఇదిగోండి ఈ డైనింగ్ టేబుల్ ఉంది కదా, దీని పొజిషన్ మార్చాలండి. చిన్ను బన్ను వచ్చారు కదా, ఈ నలుగురు కూర్చొని భోంచేయడానికి ఇక్కడ చూడండి ఎన్ని పెట్టానో చూడండి. ఇవన్నీ క్లియర్ చేయాలి. ఇదంతా పొజిషన్ మార్చాలి. మార్చి 4 చైర్స్ వేస్తే అప్పుడు నలుగురు కూర్చొని భోంచేయడానికి బాగుంటుంది. ఇదంతా క్లియర్ చేస్తాను. ఇదిగోండి డైనింగ్ టేబుల్ ఇట్లా సెట్ చేశానండి. మొత్తం అన్నీ తీసేసి ఒక 4 మెంబర్స్ కూర్చునేట్టుగా. పిల్లలు వచ్చారు కదా, పిల్లలు మళ్ళీ అక్కడ టీవీ ఎదురుగా కింద కూర్చొని భోంచేశారనుకోండి, ఈ గచ్చంతా జిడ్డు జిడ్డు చేస్తారండి. అందుకని టీవీలు చూడకుండా ఇక్కడ కూర్చొని భోంచేసి వెళ్తారని. లేకపోతే అసలు నేను వాడనండి 4 చైర్స్, అసలు వాడను. మేము ఇద్దరమే కదా ఉండేది, రెండే ఉంచుతాను. పక్కన అన్నీ మాకు కావాల్సినవి పెట్టుకుంటూ ఉంటా. వీళ్ళు ఎవరైనా వస్తే ఇట్లా సెట్ చేసుకుంటూ ఉంటా.
తినేసేయండి, తినేసేయండి, తినేసేయండి.
అట్టు బాగుందా? ఎరా బన్ను?
బన్నుకి ఎగ్గట్టే కావాలి కదా. ఆ?
మరి నీకేం కావాలి?
అవునా? ఇద్దరికంతే ఎగ్గట్లే కావాలి, మామూలు తినరు.
ఏం చేద్దాం మరి?
ఎగ్గట్టు వేయాల్సిందే, ఎగ్గట్టు వేయాల్సిందే.
చెప్పరా. ఏం చేద్దాం? ఏదో ఒకటి చేద్దామా? ఏంటి అట్లు అట్టగా?
అది మినపిండి ఎక్కువైంది, మినపిండి ఎక్కువైంది.
చాలా మెత్తగా ఉన్నాయి.
నువ్వు అంటే నువ్వు నవ్వలేకపోతున్నావు కదా, అందుకని చెప్పి మెత్తగా చేసింది.
బన్ను కోసం అలా చేశానమ్మా. ఆపేసిరా బన్ను వెళ్ళి చాలే ఆపేసి.
ఖుషి కొద్దిగా వెనకది. ఇదే
నెలకి ఎంత జీతం అండి?
లేదు,
వెళ్ళినప్పుడల్లా ఏ రోజు ఆ రోజు. అయినప్పుడల్లా ఎలా ఇస్తున్నారండి?
లేదు.
అదేదో స్కానర్ లాగా డబ్బులు స్కానర్. మామూలు సిగ్నల్ చదువుకోవడానికి.
అవన్నీ ఏ మూల అదే వస్తుందయ్యా.
నేషనల్స్ కదా.
చిన్ను బన్ను స్నానం చేసేసారు. స్నానం చేశారా? ఫ్రెష్ అయిపోయారు. టవల్ ఆరేసారా? మీరు తుడుచుకున్న టవల్ ఆరేసారా?
ఆరేసాను.
ఆరేసేయాలి, మీరే రెడీ అవ్వాలి, నేర్చుకోవాలి అన్నీ. పిల్లలు చూడండి, అట్లా నేర్చుకోవాలి. మీరే రెడీ అవ్వాలి, మీరే టవల్ ఆరేయాలి. నేర్చుకుంటారా అందరూ?
35, 62,000,
మా చిన్ను అన్న, మా చిన్ను బన్ను అంత పిల్లలు నేర్చుకోండి.
57,000 ఉంది, 35,000.
హాయ్ అండి, ఇంకా కుకింగ్లోకి వచ్చేసానండి. వంట చేయాలి. ఇప్పుడు వరకు సరిపోయిందండి. ఇంట్లో వర్క్ పని, ఫ్రెష్ అవ్వడం ఇప్పుడు దాకా సరిపోయింది. ఇదిగోండి దొండకాయ కర్రీ చేయాలి, చికెన్ కర్రీ చేయాలి, ఇది రైస్ పెట్టాలి. రండి వంట చేద్దాం. ఇదిగోండి దొండకాయలు కట్ చేసి పెట్టా, ఉల్లిపాయలు నీళ్ళల్లో వేసా. ఇదిగోండి చికెను క్లీన్ చేయాలి. ముందు రైస్ పెట్టేస్తే అవుతూ ఉంటుందండి. పిల్లలు వచ్చారు కదా, మనం తొందరగా చేసేస్తే వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు భోజనం పెట్టొచ్చని నేను అనుకుంటాను. అందుకే వాళ్ళు ఉన్నప్పుడు నేను తొందరగా వంట చేసేస్తానండి. ఇదిగోండి దొండకాయ తాలింపు పెట్టేసా. దొండకాయలు లేటు పట్టిద్ది కదండి, నిదానంగా మగ్గుతూ ఉంటాయి. దీనిలో ఉల్లిపాయలు ఏమి అవసరం లేదండి, చాలు. ఇది కొంచెం మగ్గిపోతే ఏముంది, కలుపుకోవడం సరిపోద్ది. ఇదిగోండి చికెన్ కర్రీకి ఆయిల్ పోసుకుంటున్నాను. ఇగో ఆనియన్స్ కట్ చేసి ఈ కుక్కర్ పెద్ద విజిలేస్తూ ఉంటుంది, ఆ వాయిస్ వినపడకుండా. సిమ్లో పెట్టినా కూడా విజిలేస్తూనే ఉంటుంది. ఇదిగోండి కట్ చేసా, ఆనియన్స్ కట్ చేసా. ఆయిల్ హీట్ ఎక్కంగానే వేసేస్తా. ఇదిగోండి చికెన్ క్లీన్ చేసి కొంచెం కల్లుప్పేసి వాటర్ పోసి మంచినీళ్ళు పోసి పెట్టాను. అట్లా మళ్ళీ ఇట్లా కడిగేసి వేసేస్తే సరిపోద్ది.
ఇదిగోండి దొండకాయ ఫ్రైలోకి కొంచెం కొంచెం కొబ్బరి పొడి బాగుంటుందండి వేస్తే. అంటే తక్కువ ఉందిలే, ఇప్పుడు చికెన్ కర్రీలో కావాలి, దీనిలో కావాలి, అందుకే కొంచెం వేసే, ఇంకొంచెం వేసుకుంటే బాగుంటుంది. చూడండి చక్కగా మగ్గుతున్నాయి చికెన్ దొండకాయలు. ఇప్పుడు చికెన్ వేసేస్తానండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడు మామూలుగా ఈ పసుపు వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా వేసి కలిపి మూత పెట్టేస్తే వాటర్ వచ్చేస్తుంది. ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నా. ఉల్లిపాయలు కొంచెం వేసాను కదా, సరిపోద్ది. ఇదిగోండి కారం వేస్తున్నా, సరిపడినంత కారం వేస్తున్నా. ఇదిగోండి కొబ్బరి పొడి ఎంత ఉంటే అంత వేసేసా. ఇదిగోండి ప్లాస్టిక్ స్పూన్లు వాడకుండా ఏదైనా పిల్లలు ఐస్ క్రీమ్లు కాడికి తెచ్చుకున్నారనుకోండి, ఇట్లా కొంచెం ఇట్లా కట్ చేసేసి ఇట్లా వేసుకుంటా నేను. వుడెన్ స్పూన్లు వేసుకున్నట్టు ఉంటుందిగా, అవి వాడుకుంటూ ఉంటా.
ఇదిగోండి గరం మసాలా. ఇది మగ్గే ఈ వాటర్ అంతా ఎగిరేలోపు కొంచెం వేడి నీళ్ళు కాసి పోద్దాం. చల్లటి నీళ్ళు పోయకుండా వేడి నీళ్ళు పోద్దాం. ఇది చూసారా, వాటర్ అంతా అయిపోయినాయి. ఇప్పుడు పోద్దాం, వేడి నీళ్ళు పోస్తాం. వేడి నీళ్ళు పోస్తే అట్లా చూసారా ఎట్లా నురగలాగా వచ్చేసిందో. కొంచెం ఎక్కువే పోస్తానండి మా వారికి అయితే. చికెన్ కూడా మెత్తగా ఉడకాలి. ఇది మగ్గేలోపు కొత్తిమీర రెడీ చేసుకుందాం. ఇదిగో చూసారా, కొత్తిమీర క్లీన్ చేస్తాను. ఈ బాస్కెట్ అండి కొత్తిమీర క్లీన్ చేయడానికి, కరివేపాకు క్లీన్ చేయడానికి భలే యూస్ఫుల్ అండి. చాలా బాగుంటుంది ఈ బాస్కెట్. చక్కగా కింద పడకుండా ఇందులోనే మనం క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. హోల్స్ ఉంటాయి. ఇట్లా పెట్టుకుంటాను. కూరలో కర్రీలు వేసేటప్పుడు కట్ చేసి వేసుకుంటాను. ఇదిగోండి కొత్తిమీర వేసేస్తున్నా. ఇట్లా ఉన్నప్పుడు వేస్తే చక్కగా కర్రీకి ఫ్లేవర్ పట్టుకుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్. సిమ్లో స్లోగా ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి చికెన్ కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగోండి దొండకాయ కర్రీ. నేను నాన్ వెజ్ తినకూడదండి, అందుకని నేను దొండకాయ కర్రీ చేశాను.
ఇదిగోండి పిల్లలిద్దరికి మామూలు రైస్ వండానండి, నార్మల్ రైస్ వండాను. ఎందుకంటే మేము ముడి బియ్యం తింటాము. ఇదిగోండి కుక్కర్లో పెట్టాను, ముడి బియ్యం తింటాం. పిల్లలు తినలేరు కదా, అందుకే పిల్లలిద్దరి కోసం నార్మల్ రైస్ పెట్టా. భోంచేసి dmart తీసుకెళ్ళాలండి పిల్లల్ని. పిల్లలు ఏమైనా కొనుక్కుంటారు, 1 వీక్ ఉంటారు కదా, ఏమన్నా తింటాకి కొనిపిద్దాము తీసుకెళ్ళని వెళ్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ మేము ఉండే దగ్గర పిల్లలు గబుక్కుని వెళ్ళేదన్నా కొనుక్కోవడానికి ఏం దొరకవండి. అందుకని ఏదైనా తెచ్చుకొని అట్లా ఇంట్లో పెట్టుకోవాలి, నిలవ పెట్టుకోవాలి. భోంచేసి dmart వెళ్ళి రావాలి.
ठीक है, सेल लागणार आहे.
ఏంటలా ఆ బాటిల్ అంత ఆ బాటిల్ ఎక్కడ పెట్టుకునిద్ది? అది బ్యాగ్ లో పట్టదు.
అదే మరి నేను
పట్టిద్ది.
పట్టదు.
పట్టదు, వద్దది, బ్యాగులో పట్టదు అది.
దాని క్యారేజ్ బ్యాగ్ లో పట్టిద్ది. అదే
అదే మరి నీకు కూడా
dmart వెళ్ళొచ్చాం. నేను, చిన్ను, బన్ను ముగ్గురు వెళ్ళొచ్చామండి. 3 అవర్స్ పట్టిందండి dmart నుంచి రావడానికి. ఇదిగోండి తెచ్చిన బ్రెడ్ తీసుకొచ్చాము. 2 ఆయిల్ ప్యాకెట్లు తెచ్చా. ఇదిగోండి డైనింగ్ టేబుల్ మీద క్లాత్. నాకు డైనింగ్ టేబుల్ మీద మార్చాలంటే చాలా ఇష్టం అండి, కలర్స్ కలర్స్గా వేయాలంటే. ఇదిగోండి ఇది ఒక చిన్న టేబుల్ ఉంది, దాని మీదకి తీసుకొచ్చా. ఇది కిచెన్లో వేయడాకండి. కిచెన్లో మనం కింద గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి ఉంటాం కదండి, కింద వేయడానికి తీసుకొచ్చా. ఇదిగో చూడండి లాంగ్గా ఉంది, మెత్తగా ఉంటుంది. ఇట్లాంటివి వేసుకుంటే అని చూసి తీసుకొచ్చా.
ఇదిగోండి బౌల్ తీసుకున్నా. ఇట్లాంటివి పెరుగు తోడు పెట్టుకోవడానికి బాగుంటాయండి. బౌల్ తీసుకున్నా ఒకటి. ఇదిగోండి చిన్న పాన్ తీసుకున్నా. ఇదిగోండి చిన్నగా ఏదైనా తక్కువ చేసినప్పుడు పనికొచ్చిందని చిన్న పాన్ తీసుకున్నా. 2 కర్చీపులు తీసుకున్నా. ఇదిగోండి ఇదిగోండి హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా. నాకు హ్యాండ్ బ్యాగ్లు పిచ్చి అండి, మామూలు పిచ్చి కాదు నాకు హ్యాండ్ బ్యాగ్లు పిచ్చి. ఇదిగోండి మన వాళ్ళు గమ్ము తీసుకున్నారు. ఏవో ప్రాజెక్ట్ వర్క్లు చేయాలంటే గమ్ము తీసుకున్నారు. ఇదిగోండి మా చిన్ను బన్నుకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి 2 ప్లేట్స్ తీసుకున్నాను. ఇవన్నీ సరుకులండి. ఇదిగోండి ఫేస్ వాష్, ఇవన్నీ సరుకులేనండి. ఇంకా 2 కొబ్బరికాయలు తీసుకున్నా. ఇదిగోండి తింటా కొనుక్కున్నారు మా మనవాళ్ళు. ఇదిగోండి ఏదైనా స్నాక్స్ వేసుకొని తింటాక బాగుంటుందని తీసుకున్నానండి. ఇవన్నీ సరుకులేనండి. ఎండు కొబ్బరి, పల్లీలు, ఇదిగోండి డార్క్ ఫ్యాంటసీ, టిష్యూలు, ఇదిగోండి మిల్క్ బిస్కెట్లు, ఓడోనిల్. ఇంతేనండి, తెచ్చానండి dmart వెళ్ళి వీటి కోసం వెళ్ళా. ఇంకా ఏవో కొన్నారండి, ఫ్రిడ్జ్లో పెట్టారు. తినే ఇంకా ఏవో కొన్నారు, ఫ్రిడ్జ్లో పెట్టారు. వెళ్ళి ఫ్రిడ్జ్లోనే ఉండాలి, ఫ్రిడ్జ్లోనే ఉండాలని. ఇవాళకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.